ఈ పండుగ దెబ్బ చూపిస్తా, కాసుకోండి.
దొంగ సచ్చిన వాళ్ళారా, పాలని నేలపాలు చేస్తారా? మిమ్మల్ని గొయ్యి తీసి గోతులో పెట్ట. ఆగండి. ఒరే పండు, దొరకకుండా పారిపోతావరా? మీ మామతో చెప్పి నీ రోగం కుదిరిస్తానుండు.
కాయలు అవి ఎవరు కొయ్యకుండా కళ్ళు కాయలు కాసేట్టు చూడాలి, తెలిసిందే?
అట్టగేనండి.
అన్నట్టు అయ్యగారు కాయల మీద అంకెలు ఏమని చెప్పారు?
కాయల మీద అంకెలు ఎత్తే బాగోదు.
బాగోదురా, బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రతి కాయ మీద అంకేయాల్సిందే, లేకపోతే అయ్యగారు ఊరుకోరు.
ఆ పైన ఇదిగో పట్టుకో.
ఆగండి. రే రే మీ దుంపల దగ్గర రే రే ఆగండి. రే అమ్మో అమ్మో, ఒరే పండు ఆగరా.
మామా.
ఏమిట్రా అప్పుడే వచ్చేసావు? బడిలేదా? ఏమిట్రా ఏమైంది?
నాకు ఇక్కడ దాక్కోవాలనిపించింది, దాక్కున్నాను.
వాడు అలా దాక్కున్నాడు అంటే కొంప మీదకి ఏదో గొడవ తెచ్చాడన్నమాట.
భూషణం గారు,
అదే ఏమిటయ్యా, ఏం జరిగింది?
ఏమవటం ఏంటండి, మీ పండు కర్రా బెళ్ళ ఆడతా నా పాలకుండ బద్దలు కొట్టేశాడు. నాకు 25 రూపాయలు నట్టం.
మా కూరగాయలన్నీ కాలంలో పడేటట్టు తోస్తాడండి మీ పండు.
నా పిడకలన్నీ తొక్కేసి నాశనం చేసేస్తాడు బాబు.
అంతేనా? మా పాపారావు గారు మామిడి తోటలో చేరి కాయలని కోసేసి నానా అల్లరి చేశాడు.
నీకేమైనా బుద్ధి ఉందటయ్యా? ఉందా అని?
ఏమని?
లేకపోతే చిన్నపిల్లలు అల్లరి చేయకపోతే పెద్దవాళ్ళు నువ్వు నేను చేస్తా ఉంటాయా?
కొడతారా? ఏమిటి కర్మ?
కొడతానా, పగలు తీస్తానా? లేకపోతే పిడకలు పోయినేను ఒకడు, కుండలు పగిలినేను ఒకడు, మామిడికాయలు పోయినేను ఒకడు, ఇవేవో పెద్ద నేరాలు అన్నట్టు క్రియేట్ చేయడానికి వచ్చారు.
ఏమండోయ్, మీకు చిన్నపిల్లడని ముద్దేమో కానీ మాకు మాత్రం కడుపు మండిపోతుంది. మాకు నష్టం ఎవరుస్తారు?
మరి ఆ ఏడు పేద ముందు ఆడక అనవసరంగా మావాడిని ఆడిపోసుకుంటారు ఎందుకు? ఎవరెవరికి ఎంత రావాలో చెప్పండి, మొహని పారేస్తాను.
నా 25 రూపాయలండి.
నాది 20 రూపాయలు.
నా 10 రూపాయలు బాబు.
తీసుకెళ్ళి పంచుకోండి, వెళ్ళండి.
అయ్యా, మా పాపారావు గారి బాకీ తీర్చడం పోయి మీ వాడు చేసిన ఈ విధ్వంసకాండకు మీ దగ్గర ఉన్నదంతా దానం చేసేస్తే ఎలా? పెద్ద ధర్మదాతరా.
చిచి, నిన్ను కొట్టిన ఒకటే, కుక్కను కొట్టిన ఒకటి. ఆ విషయంలో పాపారావు నేను చూసుకుంటాను కానీ ముందు. ఒరే పండు, రాను రాను నీ అల్లరి మితిమీరిపోతుంది.
నానమ్మ.
చాలే ఊరుకోండి. ఊళ్ళో వాళ్ళు తిట్టారు, ఇక మీరు మొదలెట్టారా? తల్లిదండ్రి లేని పసివాడు ఏదో చిన్న తప్పు చేసినంత మాత్రాన అలా విరుచుకుపడతారేమిటి?
అమ్మా మహాతల్లి, నీ మనవణ్ణి పొరపాటున ఒక మాట అన్నాను, నన్ను మన్నించు. ఇదిగో వాడు ఆకలి మీద ఉంటాడు కానీ తీసుకెళ్లి అంత వెనమం తెచ్చి వేడి వేడిగా.
నానమ్మ, నాకు అంత అనుమతి కావాలి.
అలాగే బాబు, పద.
ఇదిగో పానకాలయ్య, ఈ కోడి పెట్టుకుని నాకు అప్పు ఇవ్వమని మీ సావుకారి గారికి చెప్పు, నేను పొలానికి వెళ్ళాలి.
నువ్వు పొలానికి ఎడితే నాకే, పెంట కుప్పల మీదకి ఎడితే నాకేంటయ్యా? అప్పు కోసం వచ్చిన వాడు ఇచ్చేదాకా చచ్చినట్టు పడి ఉండాల్సిందే.
ఎవరి మీదరా తెగేసుకుంటున్నావో?
ఇంకెవరి మీద? అప్పులోళ్ళు ఓ మందొచ్చి పడిపోయారండి.
అవ్వ, ఈ చుట్టుపక్కల 10 వాళ్ళల్లో ముగ్గు బుట్ట, పేడబుట్ట, చీపిరి కట్ట, కోడి పెట్ట ఇట్లాంటి అడ్డమైన అన్ని తాకట్టు పెట్టుకుని డబ్బులు ఇచ్చేది మనమే కదా. మన దగ్గర రాకపోతే ఇంకెవరి దగ్గరకు వస్తారు? అనవ్వ, ముందు ఇయ్యాలతో అయిపోయిన బాకీ రెండు చూడు, వాళ్ళ పేరు కొట్టేసి వాళ్ళ సామాన్ నొక్కేద్దాం.
చింతల చిన్నారావు ఒక చొక్కా 3 కుట్లేసిన లాగు పెట్టి 3 బావలా పట్టుకెళ్ళాడు. టైం అయిపోయింది.
అయితే సొమ్మందే నొక్కి.
చాకలి బసవమ్మ చీపురు కట్టా చిల్లి చెంబు పెట్టి 5 రూపాయల 20 పైసలు పట్టుకెళ్ళింది.
టైం అయిపోయిందా?
టైం అయిపోయింది.
అయితే నొక్కి.
ఆయ్ ఆ పావలా నాది, నా పావలా.
నోరు మీరా పానకాల నా కొడక. ఈ పావలా నీదే. అసలు నీ ఒంటి మీద చొక్కా కూడా లేదు కదా, ఇది ఎక్కడి నుంచి పడిందిరే?
నిజమే అనుకోండి, కానీ చూడ్డానికి నా పావలా లాగానే ఉందండి.
నీదైనా నాదైనా నీ తాతదైనా నీ బాబుదైనా ఈ దేశంలో చూడటానికి పావలాలన్నీ ఒక రకంగానే ఉంటాయండి.
అయ్యా
కాకపోతే ఈ పట్టం నా దగ్గర నుంచి పడింది కాబట్టి ఇది నాది.
అయ్యా, తమరొంటి మీద కూడా చొక్కా లేదు కదా, మరి ఎక్కడి నుంచి పడ్డట్టు?
నీ ఎవ్వ నా గోచిలోంచి పడిందిరా.
అబ్బే కాదండి అయ్యా.
అమ్మాయి, ఇది నాదని చెప్పాను, వెళ్ళి లెక్కలు చూసుకో. వెళ్ళు.
శ్రీరాముని దయచేతను నారూడిగా సకల జనులు నౌరాయణగా.
గట్టిగా చదువుతావైతే నా పాటలు నాకే అర్థం కాకపోతే
నీకు అర్థం కాకపోతే నాగేంట్రా, నా ఇష్టం.
పళ్ళు రాలిపోతాయి.
ఎవరు రాబడి చంపేస్తాను అయ్యాలా.
పోయి ఎక్కడికి వెళ్ళి కూర్చోరా.
నేను కూర్చున్నా, నువ్వే కూర్చో బండం.
నువ్వే వెళ్ళు కూర్చో, నువ్వే వెళ్ళు కూర్చో, నువ్వే వెళ్ళు, పోరా.
నువ్వే కూర్చోరా, చంపేస్తాను.
రే బాబు పండు, ఇవాళ చదివించాలు, ఇంటికి వెళ్ళండి.
హై, పదండి పదండి. అంత లైన్లో రండిరా. టంకు టక్కు టంకు టక్కు టంకు టక్కు టంకు టక్కు.
రే పానకాలు, నువ్వు నీ ఇంటికి వెళ్ళరా.
నేను కూడా వస్తానండి.
నేను ఎక్కడికి వెళ్తున్నానో తెలిసి కూడా నువ్వు నాతో వస్తానన్న పళ్ళు రాలిపోతాయి. నీకేం పని? పా.
ఒరేయ్, నల్లగా తుమ్మ ముద్దులాగా నెత్తిన గుడ్డేసుకెళ్తున్నాడు, ఎవడరా వాడు?
ఓ నాయనోయ్, భయం వేస్తుంది. దెయ్యమేమో. కాదు, దొంగడేమోరా. అదిగో చాకలి సుబ్బింట్లోకి వెళ్తున్నాడు.
ఒరేయ్, మా మామ పొద్దున ఎర్రలాగు తెల్లచొక్క వేసింది, అవి పట్టుకుపోతాడేమోరా.
ఈ ఊరంతటికి పెద్ద సావుకారిని దొంగలాగా అర్ధరాత్రి పూట నీ కొంపకు వస్తున్నానంటే నీ మీద నాకు ఎంత ప్రేమో ఆలోచించుకో.
చాలండి, నా మీద ప్రేమే తప్ప ఇంతవరకు నాకు నగన్నా చేయించారా, ఓ సీరైనా కొనిపెట్టారా?
అలకొకటి నా అన్ని నీయే కదంటే పిచ్చి మోకమా.
దొంగ!
ఓరి నాయను, నీ కొంప ముందేననుకుంటానే కేకలు.
రండి.
ఏంట్రా పండు, ఏమైంది?
మరే సుబ్బింట్లో దొంగ దూరాడే, దాన్ని ఏం చేస్తున్నాడు ఏంటో చూడు.
తప్పండి.
ఏ పదండ్రా, లోపల కలిసేద్దాం.
ఏమే సుబ్బి, ఎవడో దొంగ లోపలికి వచ్చాయంట?
దొంగోడా? ఇక్కడికి ఎవరూ రాలేదు బాబు గారు.
మేమంతా దొంగ తోట మా కళ్ళారా చూసాం. ఎరా?
అవును చూసా.
నా ఎర్రలాగు చొక్క ఎత్తుకుపోతాడేమో, ఎతకండి రా, ఎతకండి.
ఎవరు లేరు బాబాయ్, పదండి.
ఒరే పండు, మంచం కింద కాళ్ళు కనిపిస్తున్నాయిరా.
తప్పుకో. పాపాల బాబాయ్ నువ్వా? మంచం కింద దూరావేంటి? నా ఎర్రలాగు చొక్కా ఎత్తుకుపోదావనా?
చలమై, నీ ఎర్రలాగు చొక్కా ఎవరికి కావాలరా?
అయితే మేము విన్నది నిజమే అన్నమాట. పైకి పెద్ద మనసులో ఉండి ఏటయా ఈ బుద్ధులు?
చిచి, మహాలక్ష్మి లాంటి భార్య ఇంట్లో ఉండగా ఇదేం పనే? పంచాయతీలో పెడితే నీ పరువు ఏమవుతుంది?
ఇకనైనా ఇంటికెళ్ళి గౌరవంగా బతకవయ్యా.
వచ్చే సుబ్బి, ఇలాంటి పనులు చేసామంటే ఊరు నుంచే గెంటేస్తాం, జాగ్రత్త.
నా ఎర్రలాగు చొక్కా ఎత్తుకుపట్టలేదు కదా?
నిన్ను చంపిన పాపం లేదురా.
ఇదిగో సుబ్బి, మర్యాదగా నా ఎర్రలాగు చొక్కా తెచ్చింటావు, పదనరా. ఇదిగో రాజే బాబాయ్, పాపం మాస్టర్ మంచివారు, ఆయనకు వచ్చిన కష్టానికి దేవుడు సాయం చేయడా?
ఈ పాపారావు లాంటి పాపిస్టోళ్ళని చూసి ఆ దేవుడు రాయి అయిపోయాడు రా. ఇంకా ఆయన ఏం చేస్తాడు?
మరి ఇప్పుడు మాస్టర్ గండం గట్టెక్కాలంటే ఎలా?
పాపారావు దగ్గరున్న ఆ మాస్టర్ రాసిచ్చిన పత్రాలు సినిగి ముక్కలైతే గాని ఆయనకి విముక్తి లేదురా.
లక్ష్మి పిన్ని, లక్ష్మి పిన్ని, లక్ష్మి పిన్ని, లక్ష్మి పిన్ని.
పండు, ఏమిటి హడావుడి?
పాపారావు బాబాయి సూర్య మాస్టర్ గారింటి అప్పు కాగితాలు ఉన్నాయంట కదా, ఆయన నిన్ను అడుగు పట్టమన్నాడు.
ఆయనకేమైనా మర్చిపోయిందా? నిన్ను పంపడం ఏమిట్రా? ఆ పానకాలను పంపించొచ్చుగా.
ఆయన పని మీద ఉన్నాడులే, అందుకే నన్ను పంపించాడు. నువ్వు.
అబ్బా ఉండు ఉండు, ఎక్కడున్నాయో ఏమిటో దిక్కుమాలిన కాగితాలు. ఎంతమంది ఉసురు తగులుతుందో ఏమో. మాస్టర్ గారి కాగితం ఎక్కడుంది?
పాపారావు, నిలువ నీడ లేకుండా చేస్తే మేము ఏమైపోతామయ్యా? కనీసం 2 రోజులైనా ఉండనివయ్యా, నీ కాళ్ళు పట్టుకుంటాను.
అక్కర్లేదు మాస్టారు, మీరు పాపారావు కాళ్ళు పట్టుకుని అక్కర్లేదు, ఏళ్ళు పట్టుకుని అక్కర్లేదు. మీ సామానంతా లోపల పెట్టుకుని హాయిగా ఉండొచ్చు.
ఒరే పండు, టెంకలాగా మాట్లాడబోక. నాకు పత్రాలు రాసిచ్చినోడు అతని ఇంట్లో కట్టాలతారా?
ఆ పత్రాలు చిరిగిపోయినాయి అనుకో, మాస్టర్ బాకీ చిరిగిపోయినట్టేగా. అప్పుడు ఆయన హాయిగా ఇంట్లోకి వెళ్ళొచ్చుగా.
పత్రాలు చిరిగిపోయినా, మా పాపారావు బాబు గారు గుండెకి చచ్చిపోయినా, పంతులు గారి బాకీ
నా సావు గురించి చెప్తాంట్రా, ఒళ్ళు రాలిపోతాయి.
మరేమో నువ్వు చావక్కర్లేదు బాబాయ్, పత్రాలు మాత్రం చిరిగిపోతాయి అంతే. చూడండి, అంతా చూడండి, ఈ పత్రాలు పాపారావుకు మా మాస్టర్ రాసిచ్చినవి. చిరిగిపోతున్నాయి, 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 చిరిగిపోయాయి.
నిజంగా పత్రాలా చిత్తు కాగితాలా?
అయ్యా, ఇవి పత్రాలే. నా నోటి వాక్ వల్ల మీరు చావలేదు కానీ పత్రాలు మాత్రం చిరిగిపోయినాయండి.
వాడు పత్రాలు చించేశాడని నేను బాధపడుతుంటే నీ మాట ఫలించిందని నువ్వు సంబరపడిపోతున్నావా? ఇదిగో భూషణం, నా సంపాదన మంచిదో చెడ్డదో నీకు అనవసరమయ్యా. ఆఖరి సరిగా చెప్తున్నాను, నీ మనవన్ని జాగ్రత్తలో పెట్టుకోకపోతే ఒక మంచి రోజు చూసి ఆడి కాలో చెయ్యో తీసేస్తాను.
కాలో చేయో తీసేస్తానని అనుమానంగా చెబుతారేమిటి? ఏ తీసేస్తారో ఖచ్చితంగా చెప్పండి.
నా చిత్రపు నా కొడక, పదా.
అమ్మా అమ్మా.
కాసుకోండిరా, కొట్టారంటే ఒక్కొక్కటి కొత్తం పేరిపోవాలి.
నువ్వు కొట్టవై చూద్దాం.
కాసుకోరా. ఏరా ఎయ్.
ఎవరు ఈ బ్లడ్ స్టిక్ తో నా కారు మీద కొట్టింది?
బ్లడ్ స్టిక్ కాదండి, దాన్ని గోటి బిళ్ళ అంటారు.
గోటి బిళ్ళ గడ్డి గుడ్డు బిళ్ళ. ఎవరా నా కారును కొట్టింది?
పండుగారండి.
పండా? Who is that bloody పండు?
ఇదిగో ఇంగిలి పీసులో నన్ను ఏదో తిడుతున్నట్టున్నారు, అది నా ముద్దు పేరు.
మొద్దులా ఉన్నావు, నీ మొహానికి ముద్దు పేరా? ఏం పండు బాబు, కుళ్ళిపోయిన మామిడి పండా?
ఇదిగో నాకు ఇట్లాంటి పేర్లు పెడితే నేను శివాలు ఎత్తిపోతాను, ఆ తర్వాత చిందులు దొక్కుతాను.
చిందులు తొక్కే బదులు ఏ పేడైనా తొక్కు పండు.
ఇదిగో అట్టాంటి మాటలంటే నేను ఊరుకోను.
ఊరుకోకేం చేస్తావు చే? మాకేమైనా భయమా? నీలాంటి బ్రూట్స్ చాలా మందిని చూసాం.
నన్ను బూటు జోడు చెప్పులు అంటారా? ఉండండి మీ పని చెప్తాను. రై కారు సంగతి చూడండి.
నిన్ను
అయ్యిందో అయ్యింది, అమ్మాయి గారి పని అయ్యింది, పట్నం పొగరు తగ్గింది, మా పని సంగతి తెలిసింది. ఓహో, ఈసారి రాట పెట్టు, చివరి గోలి తేలిపోవాలి.
ఏమే అమలా, ఈ తోట మీదన్నావు, గాలైనా మాలైనా అన్ని నీ మాట వినాలన్నావు. మరి ఈ తోటలోకి ఆ కోతులు ఎలా వచ్చాయి?
వాళ్ళు బాగా దొరికారు. రండి ఒకటి పడదాం రండి.
ఒరే బొండం బొండం, నాకు గోలీ అప్పేవరా?
పోరా, నేను ఇవ్వను. ఇప్పటికే 4 గోళీలు అప్పు తీసుకున్నావు.
ఒరే కిట్టుగా నువ్వు ఈడు మంచాడు రా.
ఇదిగో. మరి నా గోళీ అప్పెప్పుడు తీరుస్తావు?
పొర అప్పతీర్చి అలవాట్లేదు నాకు.
నా గోళీ నాకు ఇచ్చే.
గోలీ కాలైపోయిందేంటి? నా గోలీ మీద కాలు పెట్టావేంటి?
అయ్యో, ఇది నీ గోలియా?
నా గోలీ ఎందుకు ఇచ్చిన చావు?
గోలీ కజ్జాం పండు, నిన్ను కూడా తోటలోంచి విసిరేస్తాను. వీళ్ళందరి దగ్గర గోళీ.
పండు, గోళీలన్నీ పోయా, ఇప్పుడు ఎలా ఆడుకోవడం?
ఒరేయ్, ఆటల్లో చాలా రకాలు ఉన్నాయిరా. అందులో దెబ్బలాడటం, ఆట పట్టించడం, ఆట కట్టించడం.
ఏమిటి ఈ గుమ్మడి పండు ఆ ఈత పండుకేదో చెప్తుంది? ఆట కట్టించడం, ఆట పట్టించడం. ఎవరిని పండు?
ఇంకెవరిని, మిమ్మల్ని.
పండు, పెళ్లి చూపుల్లో నువ్వు పెద్ద మనిషిగా బుద్ధిగా కనిపించాలరా.
మామ మరేమో తాతయ్య నిన్ను చూసుకోవడానికి వచ్చినప్పుడు బుద్ధిగా కనిపించాడా?
ఛీ, అన్ని చిలిపి ప్రశ్నలు నువ్వును. అయినా మీ తాతయ్యలో నీ అంత కళెక్కడుందిరా?
ఏమిటే నీ మనవడు ముందు నన్ను తీసేస్తున్నా?
అవును, మీరు పెళ్లి చూపులకు వచ్చినప్పుడు మా పండు బాబులా చక్కగా చందమామలా ఎక్కడున్నారు?
మరి చక్కగా లేకపోతే తాతయ్యని ఎందుకు చేసావు మామ?
బాగా అడిగావురా పండు.
భూషణం గారు, ఇదేమిటండి పండు బాబుని యాపిల్ పండులా ముస్తాబు చేస్తున్నారు?
ఏమీ లేదయ్యా, ఇవాళ సూర్య మాస్టర్ గారింట్లో వాళ్ళకి తెలిసిన అమ్మాయిని పెళ్లి చూపులు చూడడానికి తీసుకెళ్తున్నాం.
అయ్యి బాబోయ్, పండు బాబుకి పెళ్లి చూపులా?
పెళ్లి చూపులు కాకపోతే నీలాగా దొంగ కూడా చూపులా? దొంగ.
అది సరే గాని ఏమిటయ్యా ఎలా వచ్చావు?
ఏం లేదండి, మా అయ్యగారు ఈ నెల వడ్డీ డబ్బులు తీసుకురమ్మన్నారు.
ఇవాళ మా వాడి పెళ్లి చూపుల హడావుడిలో ఉన్నాం, రేపు పట్టుకొచ్చిస్తానని చెప్పి పాపారావుతా.
అలాగేనండి.
పార్వతి, బయలుదేరే టైం అయింది.
అలాగేనండి. అయ్యో నామతి మరుపు మండ, పెళ్లి చూపులకు ఒట్టి చేతులతో ఎలా వెళ్తామండి? పళ్ళు తాంబూలాలు తీసుకెళ్ళాలి.
అలాగే. రే పండు, ఇదిగో ఈ 10 రూపాయలు తీసుకుని అరటి పళ్ళు, తమలపాకులు, జంతికలు కొనుక్కుని నువ్వు మాస్టర్ ఇంటికి వచ్చాయి. ఈ లోపుగా మేము అక్కడికి వస్తాం.
అలాగే.
వెళ్ళు.
వసంత నాగేశ్వర
అట్లా ఎగబడితే కానీ కనపడదా?
అయ్యా, దొండపండుగాడు దొర్లుకుంటూ వస్తున్నాడు చూడండి, వాడి మొహాన పెళ్లి కళ పెట్టపెట్టలాడుతోంది.
ఎరా పండు, ఒకసారి బాగా కూని రాగాల దాకా వచ్చింది. ఏంటి ఎవరం?
ఇవాళ నాకు పెళ్లి చూపులు. రాయ్, 2 డజన్లు అట్టుపళ్ళు జంతికలు లేవు. పెళ్లి కూతురు నా చేత నేనే ఇవ్వాలి.
ఎదవనా కొడబా, పెళ్లి అనే శుభవార్త చెప్పాడు పండు బాబు. అతను నోరు తెరిచి చూసుకోకపోతే ఓ రంగు సోడా ఇప్పించచ్చు కదా.
అవును, ఇప్పించచ్చు కదా.
ఇప్పించు.
రే భద్రం, రంగు చూడవటి.
నీకు కూడా రంగు సోడా కావాలా?
వద్దురా. ఈ గొలుసు ఎక్కడదిరా?
మా మామ చేసింది. బాగుందా?
బాగుంది, ఉంగరం కూడా చాలా బాగుంది.
పండు బాబు, నీ పెళ్లి చూపులు బాగా జరగాలని మా అయ్యగారు ఇప్పిస్తున్న రంగు సోడా తాగు.
వద్దులే, మీ అయ్యగారికి నాకు పడతగా.
ఎర్రినా ఎదవ పండు, ఎంత పడకపోయినా మనోడికి పెళ్లి జరుగుతుందంటే మాకు ఆనందమే కదా. తాగు తాగు, పర్లేదు పర్లేదు తాగు.
తాగవయ్యా.
అబ్బాయి గారు రిచ్చగాలటండి.
ఏ నీకొద్దా?
అబ్బాయి గారు బలేటూరండి. ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి, తీసుకెళ్తానా.
అబ్బా, కాళ్ళు నొప్పులు పుడుతుంటే సమయానికి దొరికావా? పద.
ఎక్కువ కూర్చోండి. అబ్బాయి గారు ఎక్కడ తీసుకెళ్ళమంటారండి?
హాయిగా ఉంది, నువ్వు ఎక్కడ తీసుకెళ్ళినా సరే.
భలే తమాషాగా మాట్లాడతారా.
నేను చిన్నప్పటి నుంచి అంతే.
ఇంతకీ ఎక్కడ తీసుకెళ్ళమంటారండి?
అదే ఆలోచిస్తున్నాను. నువ్వు బాని. ఆపు ఆపు ఆపు. భోజనం తయారు.
స్వాగతం, రండి, రుచికరమైన పదార్థాలు తిని ఆనందించండి. అట్టాగే దాన్నే ఉంది.
బాబు గారు, నన్ను ఇక్కడే ఉండమంటారేటి?
నీ ఇష్టం, ఉంటే ఉండు, లేకపోతే నువ్వు కూడా భోజనానికి రా.
అబ్బాయి గారిది మా దొడ్డ మనసు.
నమస్కారం అండి.
నమస్కారం. రేయ్, నువ్వు కూడా కడుక్కో.
హాయ్,
ఏం కావాలి సార్?
ఏమున్నాయి?
కోడి, వేట, రొయ్యి, చేప.
ఊరు నాయను, మా ఇంట్లో కూడా ఈయన కూరలు ఎప్పుడు చేయలేదు. అన్ని పట్రా. నీకు
తమరిష్టమే నా ఇష్టం అండి.
నా ఇష్టం ఉంది, నీకేం కావాలి తిను.
అయ్యగారిది పెద్ద మనసు, నాకు అవన్నీ తెచ్చాయి.
రే రైస్ పెట్టి ఇక్కడ.
పట్రా.
అలాగే.
ఈ హోటల్ మీదేనండి?
అవునండి. భోజనం బాగుందా?
ఓ బ్రహ్మాండంగా ఉంది. ఏమే?
బ్రహ్మాండం అండి.
అవును, చిన్నప్పుడు చందమామ కథల్లో చదివాను, మహారాజులు ఇలాగే పెట్టేవారంట.
మేము రాజులమే.
అందుకే చక్కగా మీకు కూడా పుణ్యం వస్తుంది. వస్తా.
సార్, ఈయన బిల్లు 60 రూపాయలండి.
ఏమండి, మీరు 60 రూపాయలు ఇవ్వాలి.
ఎవరికి ఎందుకు?
ఎవరికేంటి, నాకే. ఎందుకంటావా? తిన్నందుకు.
ఇదేమన్యాయం అండి? రండి తినండి స్వాగతం అని బయట బోర్డు పెట్టి తిన్నాక డబ్బులు అడుగుతారేంటి? ఆహా,
ఏంటి బాబు బోర్డు పెట్టామంటే ఇక్కడ అప్పలంగా వడ్డించడానికి సిద్ధంగా ఉన్నావు అనుకున్నావా?
అబ్బాయి గారు తమాషా మనిషి అండి, ఇచ్చేస్తారు. నాకు కూడా రిచ్చ డబ్బులు ఇవ్వలేదండి.
అమ్మమ్మో, నువ్వు కూడా డబ్బులు అడుగుతావేంటి? నా దారిని నేను పోతా ఉంటే పిలిచి ఎక్కించుకున్నావు, తిప్పావు. మా తాతలాగే నువ్వు కూడా మంచాడు అనుకుని తిరిగాను.
ఓరి నాయన, ఇలా మాట్లాడుతున్నావేంటి? భోజనం కూడా పెట్టించగా బాబు.
నేను పెట్టించడం ఏంటి? ఆడు పెట్టాడు, నువ్వు తిన్నావు.
అయితే ఏమిటి ఇప్పుడు ఎవరికి డబ్బులు ఏమనంటావా?
ఉంటేగా ఇవ్వడానికి లేవు.
లేవా? రే పట్టండి రండి.
మనిషా స్తంభం అనుకున్నాను.
ఎట్రా? ఏయ్, సరిగ్గా నిలబడరా. ఏరా, నీ కంటికి నేను తలుపు స్తంభంలా కనపడుతున్నానా?
మరండి, మరేమోనండి, మీరు లావుగా మా ఊళ్ళో గుళ్ళో స్తంభంలో ఉన్నారు కదండి.
ఇంతకీ మంది ఎవరురా?
బొమ్మిరెడ్డిపల్లి అండి, చాలా మంచి ఊరండి. మా ఊళ్ళోనండి బోళ్ళని చెట్లు ఉన్నాయండి, ఓ పెద్ద చెరువు ఉందండి, ఓ గుడి ఉందండి, ఓ బడి ఉందండి. మీరు వచ్చినప్పుడు చూడొచ్చండి.
చూస్తారు కానీ చేతికి ఉంగరం మెళ్ళ గొలుసు ఉన్నట్టున్నాయి.
బాలే ఊళ్ళండి, చేయవదలండి. ఇది మా నాయనమ్మ దాని పాత బంగారం కరిగించి నాకు చేయించిందండి. ఇదేమో మా తాత చేయించాడు.
సరే గాని వాళ్ళు నా కోసం చేయించారా? నువ్వు వెళ్ళు.
ఇదేంటండి మీరు లాగేసుకుంటున్నారు? ఈ నా కోసం చేసిందండి.
ఓబే,
అమ్మో, ఇదిగో ఇదిగో, ఏయ్ అయి నాయి, అయి నాయి.
ఎవరా నీయనేది? నాయరా
ఇదిగో ఇదిగో, నీకే చెప్పేది, అయి నాయ్యా నాయి.
పోరా అంటే.
కొడతావేంటయ్యా? అయి నాయి. అమ్మో.